మహాభారతంలో పాండవులు మాయాజూదంలో ఓడిపోయారు. ఓడిపోయినప్పుడు దుర్యోధనుడు దుశ్శాసనుడిని పిలిచి ద్రౌపదిని సభలో తీసుకొచ్చి వివస్త్రం చేయమని చెప్పాడు. దుశ్శాసనుడు ద్రౌపది జుట్టు పట్టుకుని సభలోకి తీసుకొచ్చాడు. ద్రౌపది నమ్మలేకపోయింది. అందరూ ఉన్నారు, 40,000 మంది ఉన్నారు, 5 భర్తలు ఉన్నారు. భర్తల దగ్గరికెళ్ళి నాకు సహాయం చేయండి అని అడిగింది. అంటే భర్తలు ఓడిపోయారు, వాళ్ళు సహాయం చేయలేకపోయారు. కృష్ణ అని పిలిచింది, కృష్ణుడు రాలేదు. వెంటనే ధృతరాష్ట్రుడి దగ్గరికి, భీష్ముడి దగ్గరికి, ద్రోణుడి దగ్గరికి, పెద్దల దగ్గరికి వెళ్ళింది, సహాయం చేయమని అడిగింది. వాళ్ళు రాలేదు సహాయం చేయడానికి. కృష్ణ అని పిలిచింది, కృష్ణుడు రాలేదు. మూడోసారి ఎప్పుడైతే ఎవరు రావట్లేదో దుశ్శాసనుడు ఏం చేశాడు, తన తాలూకా చీర లాగడం మొదలుపెట్టాడు. దుశ్శాసనుడికి 10,000 ఏనుగుల బలం, ద్రౌపది అబల, ఒకప్పుడు రాజకుమారి, ఇప్పుడు రాణి. దుశ్శాసనంతో ఏం పోటీ పడగలదు? ఒక చేత్తో చీర కొంగు చెంగు పట్టుకుని కృష్ణ అని పిలిచింది. కృష్ణుడు రాలేదు, కానీ దుశ్శాసనుడు లాగేస్తున్నాడు. చివరికి ద్రౌపది నిర్ణయించింది, కృష్ణ ఓ my lord, వీళ్ళందరి ముందు నగ్నంగా నేను నిలబడాలన్నది నీ కోరికైతే నేను నిలబడతాను స్వామి. లేదు నువ్వు రక్షించాలి అనుకుంటావు, నువ్వు భక్తవత్సలుడివి, దీనవత్సలుడివి, ఆపద్బాంధవుడివి, నువ్వు రక్షించాలంటే నీ ఇష్టం, నేను వివస్త్ర అయిపోవాలన్నది నీ కోరిక అయితే నేను నగ్నం అయిపోతాను అని చెప్పి రెండు చేతులు ఎత్తింది. ప్రతిఘటించడం మానేసింది. ఒకేసారి పిలిచింది కృష్ణ అని. కృష్ణ హే కృష్ణ హే గోవింద అని పిలిచేలోగా, ఆ శబ్దం గోవింద శబ్దం పూర్తయ్యేలోగా కృష్ణుడు ఉన్నాడండి. కృష్ణ అంటే అనంతం, కృష్ణుడు తాలూకా సపోర్ట్ కూడా అనంతమే. దుశ్శాసనుడు లాగలేకపోయాడు, స్పృహ తప్పి పడిపోయాడు. తర్వాత ద్రౌపది అడిగింది, స్వామి కృష్ణ మరి కత్తులను పిలిచానే నువ్వు రాలేదే అంటే కృష్ణుడు అన్నాడు, ద్రౌపది మొదట నువ్వు నీ భర్తల మీద ఆధారపడ్డావు, తర్వాత పెద్దల మీద ఆధారపడ్డావు, తర్వాత నీ స్వశక్తి మీద ఆధారపడ్డావు. ఎప్పుడైతే నువ్వు అన్నీ వదిలేసి నా మీదే పూర్తిగా ఆధారపడ్డావో రెండు చేతులెత్తి అప్పుడు నేను వచ్చాను. భగవద్గీత తాలూకా అల్టిమేట్ శ్లోకం ఏంటి? సర్వధర్మాన్ పరిత్యజ్య మమేకం శరణం వ్రజ అహం త్వాం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామాసిత మాసుచ. అన్ని ధర్మాలు వదిలేసి నన్నే శరణు పొందండి, తప్పకుండా రక్షిస్తాను మిమ్మల్ని, మీకు మోక్షం ఇస్తాను, భయపడకండి. అందుకని మనం రెండు చేతులెత్తి చూపిస్తాం. రెండు చేతులు ఎత్తడం అంటే శరణ పొందడం. పొందారనుకోండి, కృష్ణుడి తాలూకా శరణ పొందితే మనకి కృష్ణుడి తాలూకా కృప లభిస్తుంది. ద్రౌపది అగ్నిలో పుట్టింది, ద్రౌపదికి పుట్టింది, అర్జునుడిని పాండవుల్ని వరించింది. ద్రౌపదికి కష్టాలు తప్పలేదండి. వృద్ధాప్యంలో, ఓల్డేజ్లో, వ్యాధి, డిసీజ్లో, జీవితంలో ఎన్నో సమయాల్లో డబ్బు పనికిరాదు. భార్యాభర్తల మధ్య రిలేషన్ ప్రాబ్లం, డబ్బు పనికొస్తుందా? లేదు మన పిల్లలు మనకు వినట్లేదు, డబ్బు పనికొస్తుందా? లేదు ముసలితనంలో డబ్బు పనికొస్తుందా? డబ్బు ఇల్లు ఇస్తుంది, గృహం ఇవ్వదు.
డబ్బు ఇన్సూరెన్స్ ఇస్తుంది, ఆరోగ్యం ఇవ్వదు. డబ్బు ఒక కారు ఇస్తుంది, కానీ సౌకర్యం ఇస్తుందేమో కానీ సంబంధ బాంధవ్యాలు, ప్రేమ ఇవ్వదు. అందుకని ఈ కష్ట సమయాలన్నింటిలో మన కృష్ణుడి తాలూకా కృప కావాలి అన్నది చాలా విశేషకరమైన విషయం. అందుకని రండి, కృష్ణుడి తాలూకా ఆశ్రయం పొందండి. హరే కృష్ణ.